రామాయంపేట మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సమ్మె రెండవ రోజుకు చేరుకుంది. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు రెండవ రోజు సమ్మె నిర్వహిస్తున్నారు. తమకు రావాల్సిన వేతనాలు, పీఎఫ్ డబ్బులు, కాస్మెటిక్ ఛార్జీలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రెండు రోజులుగా సమ్మె చేపట్టారు. గ్రామంలో రెండు రోజులుగా వీధులు శుభ్రం చేయకపోవడంతో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయి మురికి కూపంలా మారింది. తమ సమస్యలు పరిష్కరించే వరకు తాము సమ్మె నిర్వహిస్తామని మున్సిపల్ కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. రెండు రోజులుగా సమ్మె చేస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కార్మికులం అందరము ఈరోజు రెండవ రోజు సమ్మెకు కూర్చోవడం జరిగింది. దీనికి కారణం ఎందుచేత అనగా మాకు సకాలంలో జీతాలు అలాగే పిఓ డబ్బులు ఇంతవరకు మాకు ఎటువంటి రాలేవు. సకాలం జీతాలు చెల్లించకపోవడం వలన అనేక ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాము. పని ఒత్తిడిని కానీ మరియు అలాగే కాస్మెటిక్స్ కానీ మాకు ఇంతవరకు ఎలాంటివి లేవు. మా గురించి పట్టించుకున్నటువంటి పాపాలు ఇంతవరకు పోయినటువంటి అధికారులు ఎవరు లేరు. మరి మేము పరిశుద్ధాన్ని మేము నిలిపివేసినందుకే మీకు ఇంత బాధగా ఉంటే, ఇంత పని చేసే మేము మా గురించి పట్టించుకోకపోవడానికి వల్ల మాకు ఇంకెంత బాధాకరంగా అనిపిస్తుంది అనేది మేము అడుగుతూ ఉన్నాము. మేము పని చేస్తేనే ఈరోజు పచ్చదనం, పరిశుభ్రత అనేది కనిపిస్తుంది. అలాంటిది మేము ఒక రెండు రోజులు మేము ఇలా సమ్మె కూర్చుంటే మీకు ముక్కులకు వచ్చినట్టు కనిపిస్తుంది. అలాగే అందుకొరకే మేము మా సమస్యలను అంటే మా కడుపు ఖాళీ ఈరోజు రెండు నెలలుగా మాకు జీతాలు లేకపోయేసరికి మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మాకు ఇటువరకు మాకు ఎలాంటి జీతాలు లేకపోయేసరికి మరి మేము చిట్టీలు ఏ విధంగా కట్టుకోవాలి, మా ఇల్లు కట్టుకోవాలి, ఏవి లేవు కారణంగా మాకు మీరు పరిష్కరిస్తేనే మేము సమ్మె నుంచి విమరించు విస్మరించుకుంటాము. లేకపోతే ఇదే సమ్మెను ఇలాగే కంటిన్యూగా కొనసాగిస్తామని చెప్పేసి కార్మికుల నుంచి మేమందరం చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మీ సమ ఇప్పుడు
సో ఇన్ని విషయాలు చెప్పినటువంటి మేము కాస్మెటిక్స్ కానీ, జీతాలను కానీ, అలాగే పిఓ డబ్బులను కానీ గత మూడు నెలలుగా చెప్పినా కానీ మీరు పట్టించుకోలేదు. కాబట్టి ఇలాగే ఈ కంటిన్యూ చేస్తూ సమ్మెను కంటిన్యూ చేస్తూ తర్వాతలో ముందస్తు భాగంలో మేము నిరాహార దీక్ష కూడా చేస్తామని చేస్తామని అందరూ అందరు సమస్యముఖంగా ఈరోజు కార్మికులందరము మిత్రులకు తెలపడం జరుగుతుంది.
ఏం పేరు?
రాంబాబు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.